నమస్తే, ప్రస్తుతం మనం అప్పారెడ్డిగూడ గ్రామంలో ఉన్నాము. ఆ, సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయో గ్రామస్తులని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నాయి?
మేము మా సర్పంచ్ కొత్తగా నియమించిన తర్వాత, నియామకమైన తర్వాత ఇది ఎస్సీ వాడలో మురికి కాలువ మొత్తం అండర్ డ్రైనేజ్ మొత్తం మొత్తం మురికి చెట్లతో కూడుకపోయి ఉండే. చాలా రోజుల మురికి ఆడనే జామ్ అవుతుండే. ఇది పెద్ద ఎత్తున ఒక నాలుగు రోజుల నుంచి జేసీబీలు నడుస్తున్నాయి. మొత్తం ఈడికేంచి కొన్నేళ్ళ దాకా కంప్లీట్ చేపిస్తున్నారు మా సర్పంచ్ అమ్మ. అదేవిధంగా బోరు మోటార్ ఖరాబ్ అయింది, త్రుటిలో నీళ్ళకు ఇబ్బంది అవుతుందంటే ఒకటే రోజులో ఓ పదిహేను ఇరవై వేలు పెట్టి బోరు మోటార్ చేపించి బోర్ దింపిపించిండు. వాల్స్ వాటర్ వాల్స్ కూడా ఖరాబ్ అయిన ఉండే మొత్తము. ఇన్ని రోజులు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి కుట్టి పడిపోయింది మొత్తం మొత్తం మురికి. అది అంతా వాల్స్ చేయించిండు ఆ మా ముంగటనే. అదేవిధంగా ఊరబాయి ఉండే, పాత ఊరబాయి ఉండే, పురుగులు పాములు బోములు అంతా చెట్లతో జామ్ అయిన ఉండే, మొత్తం క్లీన్ చేపించేసిండు, నీట్గా చేపించేసిండు మేడం మా సర్పంచ్ గారు. చాలా చకచక జరుగుతున్నాయి. ఆ మురి
ఇవన్నీ ప్రభుత్వ నిధులతోనే చేస్తారా?
ఒక్క రూపాయి ప్రభుత్వ నిధితో, సొంత నిధులతోని. మేమే ఆశ్చర్యం వేస్తుంది, ఇంత సొంత నిధులతోని ఎంట ముంగట ఆలోచించకుండా పనులు చేస్తుండంటే మేము ఆశ్చర్యానికి గురవుతున్నాం. మేము ఎక్స్పెక్టేషన్ కన్నా ఎక్కువ మేము ఇదవుతున్నాం. మా ప్రజ గ్రామ ప్రజలు చాలా ఆనందాన్ని ఇంత అనుకోలేము మేము ఈ సర్పంచ్ ఇట్లా చేస్తారంటాను. కానీ రోజు పొద్దుగాల నుంచి తొమ్మిది గంటల నుంచి జేసీబీలు నడుస్తున్నాయి. ఊరబాయి మెయిన్ ఊరబాయి సెంటర్లో ఉండే అది కుడపడానికి కూడా వాళ్ళతోని చర్చించడం జరిగింది. మా ముంగటనే మేము కూడా కం సర్పంచ్ గారిని ఇది పాతబాయి మూపియాలి ఎట్లా చేసి అంటే వాళ్ళకు మా ముంగటనే ఫోన్లు చేసిండు, ఆ రైతులకు చెప్పిండు. అది కూడా వాళ్ళు మాట వేయడం జరుగుతుంది, కొద్ది రోజుల్లోనే మేము కూడుపుకుంటామని చెప్పారు. అన్నీ ఒక్కొక్కటి మొత్తం ఊరు నిండా చెత్త చెదారము క్లీను, వేరే మున్సిపల్ మనుషులు కాకుండా వేరే లేబర్ని పిలిపించి కూడా నీట్గా చేపిస్తుండు. గల్లీలో గడ్డి పేరుకపోయింది, మురికి చెట్లు అన్నీ తొలగించి నీట్గా చేపిస్తున్నాడు. మేము అందరం సంతోషదాయకంగా ఈరోజు విద్యుత్ దీపాలు మొత్తం ఒక్కటి కూడా వెలగకుండా రోడ్డుతో అడవిలో వస్తుర్రు, అందరు వస్తుర్రు, కానీ నీట్గా చేపించిండు. మేము మరొకసారి మీ ఈ ఈ సందర్భంగా ఆయనకు హ్యాట్సాప్ చెప్తున్నాం, క్లాప్స్ కూడా కొడుతున్నాం.
అంటే మీ మీ గ్రామ మీ గ్రామంలో ఇప్పుడు ఆ, గ్రీన్ఫీల్డ్ నుంచి వచ్చే రోడ్డు కానీ అది కొంచెం ఇబ్బందులు ఉంది, దానిపైన ఏమంటారు?
ఇంకొకటి ఇన్ని రోజు ఆ రోడ్డు ఏమవుతుందంటే మట్టిని కొంచెం జేసీబీతోని చిన్న చిన్న అన్ని నీట్గా చేపించిండు. ఆ చెట్లు మొత్తము ఇట్లా అల్లుకోపోయినుండే చెట్లను కొన్ని నరికిపించిండు. అదేవిధంగా కరెంటు వైర్లకు చెట్లు కొన్ని ఉండే అవన్నీ తీపిచ్చిండు, నీట్గా చేపించిండు. ఒక ఇప్పుడు ప్రస్తుతము కొంతలో కొంత నీట్గా అయింది. ఇంకొకటి కూడా వాళ్ళు వేరే వాళ్ళతోని రోడ్డు వేపించడానికి పక్క వాళ్ళతోని సహకరించమని కోరుకుంటూ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, జర రోడ్డు వేపియండి అని. డోనర్స్ను మేము అడగడం జరుగుతుంది. ఆయన మా మా సర్పంచ్ గారు అడగడం జరుగుతుంది. వాళ్ళు కూడా కొన్ని రోజులలో మేము కూడా ప్రయత్నం ఇప్పుడు గ్రామంలో నిధులు లేవు కదా, ఏదో ఒక ప్రయత్నంగా డోనర్స్ను వెతుకే ప్రయత్నంలో ఉన్నాం. కొంచెం మంది డోనర్స్ వాళ్ళు వాళ్ళ సహకారంతో ఈ రోడ్డును కూడా నీట్గా చేపేసే ప్రయత్నంలో సర్పంచ్ గారు ఉన్నారు.
అంటే మీ గ్రామం నుండి అంటే గేట్ పోవడానికి రాత్రిపూట రావడానికి మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ కొంచెం లైట్లు లేక ఇబ్బంది పడుతారు కదా, దానికోసం ఏం పరిష్కారం చేయాలనుకుంటున్నారు?
ఆయన ఆయన రాగానే ఆయన రాగానే రెండో రోజు గెలిచిన రెండో రోజులనే సర్పంచ్ అమ్మ నలభై వీధి దీపాలు తెప్పించింది. నలభై లైట్లు యుద్ధ ప్రాతిపదికన చెట్లు అడ్డం ఉండే ఆ వైర్లకు ఒకటికొకటి ఆనుకున్నాయి, అన్నీ తీపిచ్చి ఆ చెట్ల వల్ల ఏమవుతుంది, లైట్లు రోడ్డు వెలగకుండా అయిపోయింది. కానీ అన్నీ వేయించిండు, బయట లేబర్తో వేయించిండు. ఈ గ్రామ యువకులం మేము అందరం కూడా ఆయన వెంబడి ఉన్నాము, సహకరించినాము. మేము కూడా స్వచ్ఛ శ్రమదానం చేసినాం. కొన్ని స్వచ్ఛందంగా మా యువకులు అయితే ఉల్లాసభరితంగా కొన్ని పనులు వదులుకొని కూడా ఉండి స్వచ్ఛందంగా శ్రమదాన కార్యక్రమంతో పాటు చెట్లు చిన్న చిన్న మొక్కలు తీసేసుకుంటే నీట్గా వీధి దీపాలు ఫిట్ చేయించింది. లైట్లు మంచి చమక్కుమంటుంది, ఆడపిల్లలకి ఏం లేదు, మంచిగా నీట్గా ఉంది. అదేవిధంగా ఉచిత వాటర్ కూడా ప్రకటించడం జరిగింది. గ్రామంలో ప్రతి ఒక్కరికి ఫిల్టర్ వాటరు ఉచితంగా సర్పంచ్ అమ్మ రాగానే ఫస్ట్ అదే అనౌన్స్మెంట్ చేసింది.
ఇంకా మీ మేనిఫెస్టోలో ఉన్నాయి అంటే మీ సర్పంచ్ గారి మేనిఫెస్టోలో ఉన్నాయి ఇంకా ఏమేమి చేయాలని అనుకుంటున్నారు మీరు?
మేనిఫెస్టోలో ఉన్నాయి మాకు ఫైవ్ ఇయర్స్ టైము లోపట అంతకు ముందే ఏమన్నా నిధులు మేము మంత్రుల దగ్గరికి అక్కడిక్కడ తిరిగి పెద్ద ఎత్తున ఈ మురికంత అండర్ డ్రైనేజీ ఈ కాలువలో పోతుంది. ఈ కాలువల జామ్ అయ్యి ఏమవుతుంది, చెట్లు బొట్లు జామ్ అయ్యి మురికి వాసనతో దోమలు వస్తున్నాయి. దీన్ని సపరేట్గా బయట నుంచి అండర్ డ్రైనేజ్ బయటికి తీసుకుపోనీకి అది పెద్ద మొట్టమొదటి కార్యాచరణ మేము అది కోరడం జరిగింది. వాళ్ళు కష్టపడతామన్నారు. అంత కాకపోతే నిధులు లేకుంటే లాస్ట్ టైంలోనైనా సరే సొంత నిధులతో నేర్పిస్తానని మాట ఇచ్చిండు. అది చేస్తారని నమ్మకం మాకుంది గ్రామ ప్రజల.